సరస్వతి నది పుష్కరాలకి బయలుదేరే ముందు పెడనలో గల శివాలయంలో ముందుగా నేను దర్శనం చేసుకున్నానండి. తర్వాత నేను పెడన బస్టాండ్ సెంటర్లో గల గణపతికి మరియు ఆంజనేయ స్వామికి దర్శనం చేసుకున్నానండి. సరస్వతి నది పుష్కరాలకి క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని ఇప్పుడు నేను రైల్వే స్టేషన్కి బయలుదేరుతున్నానండి. పెడన రైల్వే స్టేషన్కి నేను చేరుకున్నానండి. ఇదిగోనండి, ఇదంతా కూడా పెడన రైల్వే స్టేషన్ ముందు భాగం అండి. ఇప్పుడు మన టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడు టికెట్ తీసుకుంటున్నానండి వరంగల్ వరకు.
వరంగల్ టికెట్ ఎంత?
పెడన నుంచి వరంగల్కి 120 రూపాయలు టికెట్ అండి కాస్ట్. స్టేషన్ లోపలండి. ఇదిగోనండి, 1, 2, 2 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందండి ట్రైను. మచిలీపట్నం టు బీదర్ ఎక్స్ప్రెస్ అండి. దాంట్లోనే మనం వెళ్తున్నాము. రెండో నెంబర్ ప్లాట్ఫారం మీదకి వచ్చేసానండి. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాను. ట్రైన్ అయితే వచ్చేస్తుందండి. ఇదిగోనండి, ట్రైన్ లైట్ వెలుగుతుంది. ఇక దగ్గరికి వచ్చేస్తుందండి. మరి కాసేపులో ట్రైన్ ఎక్కేస్తాను. ఇది అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు ట్రైన్ ఎక్కడానికి. అయితే ఎక్కేసానండి. లోపలైతే సీట్స్ ఏమి ఖాళీ లేవు. అలాగే మొత్తం అటు ఇటు తిరిగాను. సీట్లన్నీ కూడా ఇక్కడ ఫుల్. Telangana రాష్ట్రంలోని కాళేశ్వరం దగ్గర జరిగే సరస్వతి నది పుష్కరాలండి. అవి కూడా ఈ ఏడాది నుంచే ప్రారంభించారు. దానికోసం వెళుతున్నాము. విజయవాడ రైల్వే స్టేషన్కి ప్లాట్ఫారంలోకి ట్రైన్ వెళుతుందండి. విజయవాడ వచ్చేసాము. విజయవాడ స్టేషన్లో చూశారు కదా, ట్రైన్ అంతా కూడా ఫుల్ అయిపోయింది. అసలు నుంచోవడానికి కూడా ఖాళీ లేదండి. కింద కూర్చున్నారు అందరూ కూడా.
ఫ్రెండ్స్, ఇప్పుడే ఇక్కడ వరంగల్ స్టేషన్లోకి అయితే దిగేశానండి. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 1:48 2 అవుతుంది. ప్లాట్ఫామ్ నెంబర్ 4 ఇదిగోండి, ప్లాట్ఫామ్ నెంబర్ 4లో బండి అయితే ఆపేసాడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం స్టేషన్ అవుట్స్కట్స్కి వెళ్ళాలి. బయటికి వెళదాం. ఇటే వైపు అనుకుంటా దారి. మచిలీపట్నం టు బీదర్ ఎక్స్ప్రెస్ అండి. నేను వరంగల్లో దిగేసాను. ఇదిగోండి, ఈ ట్రైన్ ఇప్పుడు బీదర్ వెళ్ళిపోతుంది. సికింద్రాబాద్ మీదుగా స్టార్ట్ అయిపోయిందండి ఈ ట్రైన్.
ఇదంతా కూడా టోటల్గా వరంగల్ రైల్వే స్టేషన్ అండి. ఇదంతా కూడా ఇదిగోండి, పైనుంచి ఫ్లైఓవర్ నుంచి తీస్తున్నాను ఈ వీడియో.
వర్షం మాత్రం చాలా భారీగా పడుతుంది ఫ్రెండ్స్. ఇది వరంగల్ రైల్వే స్టేషన్లో 1వ నెంబర్ ప్లాట్ఫారం. అవుట్ సైడ్కి వెళదామని చూస్తున్నాను. ఈ వర్షం తగ్గే వరకు ఇక్కడే ఉండాలి. చూసారా జనాలందరూ ఎలా ఉన్నారు ప్రయాణికులు. ఇదంతా కూడా వరంగల్ స్టేషన్ అవుట్ సైడ్ అండి. చూసారా వర్షం ఎంత హెవీగా పడుతుందో ఇక్కడ.
ఫుల్గా
వచ్చేసి 2:05, 2:15 అవుతుందండి. హెవీగా మాత్రం బాగా పడుతుంది వర్షం. అందరూ కూడా స్టేషన్ లోపల ఉన్నారు. ఇదిగోండి నేను కూడా వెయిట్ చేస్తున్నాను. వర్షం తగ్గిన తర్వాత రైల్వే స్టేషన్ పక్కనేనండి బస్ స్టాప్ కూడా, వరంగల్ రైల్వే స్టేషన్ పక్కన బస్ స్టాప్. వరంగల్ అని రాసి చూసారా, రైల్వే స్టేషన్ ముందు ఉంటుందండి. చాలా బాగుంది. ఈ పైన చూడండి జాతీయ జెండా కూడా ఎగురుతుంది ఇక్కడ. వర్షం కూడా చాలా హెవీగా పడుతుందండి, భారీ వర్షం. అదిగోండి అసలు సౌండ్ చూడండి ఒకసారి ఎలా వస్తుందో ఇక్కడ. ఇదంతా కూడా ఫుల్ రెయిన్ అండి మొత్తం కూడా. అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడే ఇక్కడ లోపల ఉన్నారు. ఈ వర్షం తగ్గగానే మనం బయలుదేరుతామండి ఈ రైల్వే స్టేషన్ నుండి. అప్పటి వరకు ఇక్కడ ఉండాల్సిందే, ఇంకా కాసేపట్లో తగ్గిపోతుంది వర్షం. ఇదంతా కూడా చుట్టుపక్కల ఏరియా అండి. స్టేషన్ చాలా బాగుందండి. ఈ స్టేషన్ కూడా చాలా సూపర్గా ఉంది రైల్వే స్టేషన్. అయితే కొంచెం తగ్గిందండి. ఇదిగోండి ఇది రైల్వే స్టేషన్ పూర్తి వ్యూ అండి, వరంగల్ రైల్వే స్టేషన్. ఇక్కడ బస్ స్టాప్కి అయితే వచ్చేసానండి, వరంగల్ బస్ స్టాప్కి. ఇప్పుడు టైం వచ్చేసి సుమారుగా 2:15, 2 గంటల 15 నిమిషాలు అయ్యిందండి టైము. ఇప్పుడు ఇక్కడ వర్షం కూడా చాలా భారీగా పడుతుందండి. ఇక్కడ వచ్చేసి టైమింగ్స్ కనుక్కోవాలి, కాళేశ్వరంకి వెళ్ళే బస్సు టైమింగ్స్. వీళ్ళందరూ కూడా కాళేశ్వరం బయలుదేరడానికి వచ్చారండి. ఈ పక్కనే ఎంక్వైరీ ఒకటి ఉంది, ఎంక్వైరీలో కనుక్కుంటాను.
ఇప్పుడే విచారణ కేంద్రంలో అడిగానండి, బస్సు 3:30కి స్టార్ట్ అవుతుందంట. ఇప్పుడు 2:30 అయింది టైము మార్నింగ్. ఇక బస్సు కోసం వెయిట్ చేయాలి ఫ్రెండ్స్ మనం, ఓకేనా? బస్సు ఎక్కిన తర్వాత మిగిలిన వీడియో చేస్తాను. ఫ్రెండ్స్ అయితే బస్సు అయితే ఎక్కేసానండి ఇప్పుడే, కాళేశ్వరం బస్సు. అందరూ కూడా పుష్కరాలకే వెళ్తున్నారు వీళ్ళు అందరూ కూడా.
అందరూ కూడా కాళేశ్వరంకి సరస్వతి నది పుష్కరాలకి బయలుదేరే వాళ్ళందరూ కూడా ఈ వరంగల్ బస్ స్టాప్ నుంచి బయలుదేరుతున్నారండి. సుమారుగా వచ్చేసి డిస్టెన్స్ 120 నుంచి 140 కిలోమీటర్ల దూరం అండి. సుమారుగా ఒక 3 అవర్స్ పడుతుంది వెళ్తానికి. కండక్టర్ గారు అయితే ఇక్కడ టికెట్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారండి. ఆ టికెట్ అయితే నేను తీసేసుకున్నానండి. టికెట్ కాస్ట్ 270 రూపాయలండి మనిషికి. ఇక స్టార్ట్ అయిపోతుందండి బస్సు మరి కాసేపట్లో స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు రైల్వే స్టేషన్ క్రాస్ చేసేస్తున్నాము. ఇదిగోండి లోపల ఉన్న వాళ్ళందరూ కూడా పుష్కరాలకే బయలుదేరేదండి. కాళేశ్వరంకి మనం దగ్గరికి వచ్చేసామండి.
వచ్చేసామండి మనం కాళేశ్వరంకి. ఇక్కడ బస్సులు పార్కింగ్ చేసే చోటుకు వచ్చేసాం. ఇదిగోండి అందరూ కూడా లేచి ఇక్కడ లగేజెస్ తీసుకుంటున్నారండి.
ఇప్పుడే బస్సు దిగేసామండి.
బస్సు దిగిన తర్వాత పక్కనే ఇంకో బస్సు ఉంటుందండి, ఘాట్ దగ్గర తీసుకెళ్లే బస్సు. ఇదిగోనండి ఆ పక్కనే ఉంటాయి బస్సెస్. అది స్కూల్ బస్సెస్. ఇప్పుడు వాటిల్లో నుంచి మనల్ని తీసుకువెళ్తారండి ఆ బస్సులో. ఈ బస్సు అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఘాట్ దగ్గరికి మనం బయలుదేరుతున్నాము. ఇదిగోండి చాలామంది ట్రావెల్స్లో కూడా కార్స్ ఇవన్నీ వీటి ద్వారా కూడా ఇక్కడికి వస్తున్నారండి ఈ పుష్కరాలకి.
రెండో బస్సు కాడ మనం దిగేసాం. ఇక్కడ నుంచి ఇదంతా కూడా కొబ్బరికాయలు ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారండి. పువ్వులు ఇవన్నీ ఇక్కడ నుంచి తీసుకువెళ్తారు స్నానానికి వెళ్ళే వాళ్ళందరూ కూడా.
చూశారు కదా, బెలూన్స్ చాలా బాగున్నాయండి. ఇక్కడ కావాల్సినవి అన్నీ కూడా మనకి దొరుకుతాయండి. ఈ చుట్టుపక్కల చూస్తున్నారు కదా, చాలామంది కూడా వెళ్తున్నారు. ఈ పక్కన షాప్స్ అన్నీ కూడా ఉన్నాయి.
వచ్చేసామండి, ఈ నది దగ్గరికి వచ్చేసామండి మనం.
నది దగ్గర వరకు వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసండి ప్రాణహిత గోదావరి మరియు సరస్వతి నది అంతర్వాహినిగా ఇక్కడ ప్రవహిస్తుందని చెప్పేసి ఒక నమ్మకం అండి. మన దేశంలో 4 చోట్ల పుష్కరాలు స్థానాలు జరుగుతున్నాయండి. దానిలో మన దక్షిణ భారతదేశంలో telangana లో కాళేశ్వరంలో మొట్టమొదటిసారిగా ఈ ఏడాది నుంచి ప్రారంభించారండి ఈ సరస్వతి నది పుష్కరాలు. చాలా అద్భుతంగా కూడా నిర్వహిస్తున్నారని చూశారు కదా. ఎర్లీ మార్నింగ్ 6:15కి అండి. చాలా త్వరగా కూడా వచ్చేసాము. చక్కగా సూర్యోదయం అయ్యే టయానికి మేము స్నానాలు ఇక్కడ చేస్తున్నామండి. నా స్నానం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ చూడండి చుట్టూ అందరూ కూడా ఫ్యామిలీలతో సహా చాలామంది వచ్చారండి.
Early morning view చూశారు కదా, ఎంత బాగుందో. ఇక్కడ సూర్యోదయం వేళ ఇక్కడ స్నానాలు అంతా కూడా నిర్వహిస్తున్నారండి. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది సూపర్గా ఉంది ఈ వ్యూ మాత్రం. ఈ అందరూ కూడా ఈ సరస్వతి నది పుష్కరాలని ఆచరించాలని ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా కోరుచున్నామండి. చాలా అద్భుతంగా కూడా నిర్వహిస్తున్నారండి telangana ప్రభుత్వం ఈ పుష్కరాలని. ఈ నది ఒడ్డున చూసారండి, ఇక్కడ పూజ కూడా చేస్తున్నారండి. ఫోటోలు పెట్టేసి లేడీస్ అందరూ కూడా ముందుగా పూజ చేసి తర్వాత స్నానం ఆచరిస్తున్నారు. ఇదిగోండి, స్నానం చేసిన వాళ్ళందరూ కూడా ఒడ్డుకి వచ్చేస్తున్నారు. ఇటు పక్కన చూడండి ఫ్రెండ్స్, అందరూ కూడా ఎంతమంది చేస్తున్నారు ఇక్కడ పూజని. అలాగే ఈ పక్కన చూడండి, జన సంద్రోహం కూడా బాగా పెరిగిందండి. ఇక్కడ చూడండి, లేడీస్ చక్కగా కూడా నీట్గా చేస్తున్నారు. వీళ్ళంతా కూడా పిండ ప్రదానానికి అవసరమైన వస్తువులన్నీ పదార్థాలన్నీ కూడా తీసుకుంటున్నారండి. ఇదిగోండి ఇక్కడ అందరూ కూడా ఇక్కడ చూశారు కదా, పిండ ప్రదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తున్నారండి. ఇక్కడ పూజా కార్యక్రమాలు చేస్తున్నారు లేడీస్. ఈ చుట్టూ మొత్తం కూడా స్నానాలు ఆచరిస్తున్నారండి అందరూ కూడా. ఇదిగోండి చుట్టూ పక్కల మొత్తం కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఎడ్ల బండి సదుపాయం కూడా ఉందండి. ఇక్కడ లగేజెస్ని మరియు కొంతమందిని ఈ ఎడ్ల బండ్ల ద్వారా ఇక్కడ చేరవేస్తున్నారు వీళ్ళందరూ కూడా.
బండి ఎంత తీసుకుంటున్నారు 50 పై వాళ్ళని తీసుకెళ్తారా? ఓకే. ఎన్ని బళ్ళు పెట్టారండి మొత్తం?
ఇదిగోండి ఆ ఎడ్ల బండిని చూడండి, దాంట్లో నడవలేని ఒక ముసలావిడని కూడా తీసుకువెళ్తున్నారు ఎడ్ల బండి సహాయంతో. ఇక్కడ చూడండి అండి, అందరిని కూడా ఎక్కించుకుని తీసుకువెళ్తున్నారండి ఈ ఎడ్ల బండి సహాయంతో. ఈ లోపల కింద మట్టి అండి, నడవడం కష్టం, అందుకనే వీటి ద్వారా జనాలందరినీ కూడా అక్కడికి చేరవేస్తున్నారు. ఒక్కొక్క ఎడ్ల బండి కూడా బాగా స్పీడ్గా ఎక్కుతున్నాయండి. ఇదిగోండి మొత్తం టోటల్ వ్యూ అండి, నదీ పుష్కరాలు, సరస్వతి నదీ పుష్కరాలు యొక్క టోటల్ వ్యూ ఇది. చాలా బాగుందండి ఈ ప్లేస్ కూడా. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఎడ్ల బండ్లు కూడా చాలా ఉన్నాయండి. సుమారుగా వచ్చేసి ఒక 20-30 దాకా ఉండొచ్చు ఈ ఎడ్ల బండ్లు. మొత్తం లగేజీని మనుషులను కూడా చేరవేస్తున్నాయండి ఇవి. ఉన్న వాళ్ళకి కొంతమందికి అయితే ఈ ఎడ్ల బండ్ల గురించి కూడా తెలియదండి. ఇవి ఎక్కువగా పల్లెటూరులో ఉంటాయి. పల్లెటూరులో కూడా తగ్గిపోయినాయండి. కారుల్లో ట్రావెల్స్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ ఎడ్ల బండ్ల ద్వారా వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఈజీగా అవుతుందండి. మొత్తం అందరూ కూడా ఈ ఎడ్ల బండి సహాయంతోనే అక్కడ వరకు చేరుకుంటున్నారు. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అండి. కార్స్ మొత్తం అన్నీ కూడా ఈ ప్లేస్లో పార్కింగ్ చేసుకోవడానికి వీలు కల్పించారు ఇక్కడ. సరస్వతీ దేవి విగ్రహం అండి. ఈ విగ్రహాన్ని తమిళనాడులోని మహాబలిపురంలో ఉన్న శిల్పుల చేత ఈ విగ్రహాన్ని తయారు చేయించారండి. 17 అడుగుల ఎత్తు ఉంటుందండి ఈ విగ్రహం అండి. ఈ విగ్రహాన్ని అభిముఖంగా నదికి ఎదురుగా కూడా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కూడా చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి ఈ 12 రోజులు జరిగే ఈ నదీ పుష్కరాల్లో 12 పీఠాధిపతులు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఇక్కడ స్నానాన్ని ఆచరిస్తారండి. అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క హోమం అనేది ఈ సరస్వతి నది పుష్కరాల నిమిత్తం ఇక్కడ నిర్వహిస్తున్నారండి. జనాలు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ నదిలో స్నానం చేయని వాళ్ళకి ఇక్కడ వచ్చేసి పంపుల ద్వారా కూడా ఇక్కడ స్నానం చేసే ఫెసిలిటీ ఉందండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అదేనండి. ఇక్కడ స్టార్టింగ్ సరస్వతి నది పుష్కరాల ఏర్పాట్లు అని ఇక్కడ బోర్డు ఒకటి ఉందండి. ఇక్కడ శివుని నందీశ్వరుల దర్శనం కూడా ఇక్కడ వీలు కల్పించారండి. ఇక్కడ అందరి నుంచి ఫొటోస్ ఇవన్నీ కూడా దిగుతున్నారు. ఇక్కడ నుంచి అలాగే కొంచెం ముందుకెళ్తే ఇక్కడ స్టాల్స్ కొన్ని ఏర్పాటు చేశారండి. అంటే telangana సంబంధించి చేనేత, అలాగే వచ్చేసి ఫ్యాన్సీ స్టోర్స్, ఈ రాష్ట్రానికి సంబంధించిన కళలు ఇవన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ టైప్లో ఏర్పాటు చేశారండి. ఇక్కడ కొంచెం ముందుకు వస్తే ఇదంతా కూడా కనిపిస్తుంది.
చేయడానికి చాలాసేపు నుంచి చూశానండి. ఇదిగోండి ఇక్కడ ఈ స్టాల్స్ పక్కనే టిఫిన్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ 2 బజ్జీ 2 ఇడ్లీ కలిపి 50 రూపాయలు అంటండి టిఫిన్. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత అండి దగ్గరలో ముక్తేశ్వర ఆలయం అని చెప్పేసి ఒకే పీఠంపై 2 శివలింగాలు ఉండే ఆలయానికి బయలుదేరుతున్నామండి. ఆటో ఎక్కేసాను, ఇప్పుడు ఆటోలో ఉన్నాను. ఈ ఆటో అక్కడికి తీసుకువెళ్తుంది. ఇక్కడ నుంచి దాదాపు 2 కిలోమీటర్లు. వచ్చేసామండి. అదిగోనండి కనిపించేదేనండి, అదిగోండి టెంపుల్ కనిపిస్తుంది కదా, అక్కడేనండి మనం దర్శనం చేసుకోవాల్సింది.
టెంపుల్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ముక్తేశ్వర ఆలయం అండి. ఈ ఆలయానికి మనం వచ్చేసి దారి ఇటువైపు అదిగోనండి టెంపుల్. ఇప్పుడు ఆ టెంపుల్కి మనం దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ నుంచి ఇక్కడ ఇదిగోండి మొత్తం కూడా దీనికి దారి ఇటువైపే అనుకుంటా, ఇటువైపు వెళ్దాం మనం. ఇదిగోండి టెంపుల్ ఇదే. ఇప్పుడు మనం ఈ దారి వెంబడి వెళ్ళాలి మనం దర్శనానికి వచ్చేసి. ఈ దారి వెంబడి వెళ్తే మనకి గుడి దర్శనం అవుద్దని చెప్పేసి అంటున్నారండి. ఇటు మనం స్ట్రైట్గా వెళ్దాం దారి వెంబడి. సాధువుల్లా ఉన్నారు, రకాల పగడాలు కంకడాలు అన్నీ కూడా అమ్ముతున్నారండి. ఇదేనా అంటండి గుడికి దర్శనం చేసుకునే వే దారి ఇది. ఇటువైపు నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోదాం. ఈ దారి అండి. ఇక్కడ అన్నీ కూడా కుంకుమ తాళ్ళు ఇవన్నీ కూడా అమ్ముతున్నారండి. మన దర్శనానికి ధర్మ దర్శనం అయితే లేదండి, ఇక్కడ మనీ పెట్టి తీసుకుని ఆ దర్శనం చేసుకోవాలంట. వీళ్ళందరూ కూడా అటువైపు వెళ్తున్నారు, నేను ఇటే వెళ్తున్నానండి దర్శనం కోసం. ఇదిగోండి ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం. ఇదంతా కూడా టెంపుల్ ఏరియా, మొత్తం కూడా దర్శనానికి వస్తున్నారు. నమః శివాయ.
వెళ్ళిన దర్శనం ధర్మ దర్శనానండి. ఇక్కడ డబ్బులు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, ఫ్రీ దర్శనం చేసుకున్నామండి. ఇదిగోండి అందరూ కూడా లైన్లో వరుస క్రమంలో వెళ్తున్నాం మేము. దర్శనానికి దగ్గరలో ఉన్నామండి టెంపుల్కి. ఇదంతా కూడా టెంపుల్ చుట్టుపక్కల భాగం అండి. ఇదిగోండి ఆ ముందేనండి దర్శనం అయ్యేది. ఇదంతా కూడా లోపల సైడ్ అండి దేవాలయానికి. ఇదిగోండి ఈ లోపలేనండి దర్శనం.
ఇక్కడ ఇంకొకరైన అమ్మవారి దర్శనానికి కూడా ఈ పక్క నుంచి వెళ్తామండి. ఈ లోపల వచ్చేసి ఇదండి ఈ గుడికి మొత్తం కూడా లోపల భాగం. ఇటు నుంచి వెళ్తే ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ విగ్రహాలు కూడా చాలా బాగున్నాయండి టెంపుల్లో. ఇది మొత్తం కూడా ఇటువైపు నుంచి దారండి లోపలికి వెళ్తానికి. జనాలు చూశారు కదా ఎంత క్రౌడ్లో ఉన్నారో అందరు కూడా దర్శనానికి. ఈ పక్కన వచ్చేసి ఒక చేప ఆకారంలో ఇక్కడ ఒక విగ్రహంలా ఉందండి. ఇదంతా కూడా ఇక్కడ చూడండి అండి. ఈ పైన గోపురం, ఇది ముక్తేశ్వర ఆలయ గోపురం అండి. ఇక్కడ నుంచి జూమ్ చేస్తాను, ఏమైనా కనిపిస్తే చూడండి దర్శనంది. ఒకే పీఠం మీద రెండు శివలింగాలు ఉన్న ప్రముఖ క్షేత్రం అండి ఇది. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ చూస్తుంది కనపడుతుంది కదండి మీకు. దక్షిణ భారతదేశంలోనే telangana లో ఉందండి. ఈ గుడికి రావడం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నానండి. ఇప్పుడు గుడి నుండి బయటికి వచ్చేసానండి నేను. ఇదిగోండి ఈ పక్కన వచ్చేసి లడ్డూ కౌంటర్ ఒకటి ఉంది. అక్కడికి వెళ్ళి ఇప్పుడు లడ్డూలు ఒకటి తీసుకోవాలండి. ఇక్కడ అందరూ కూడా ఇక్కడ చాలామంది కూర్చున్నారు కూడా అండి.
ఇక్కడ లడ్డు కూడా ఉందంటండి. లడ్డు ప్రసాదం మనం తీసుకుని వెళ్దాం.
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఒక లడ్డు వచ్చేసి 50 రూపాయలు, పులిహోర వచ్చేసి 15 రూపాయలండి.
2 లడ్డూలు అండి ఇవి 100 రూపాయలు.
నాకు దర్శనం మరియు లడ్డూలు కూడా తీసేసుకున్నానండి. మొత్తం కంప్లీట్ అయిపోయింది దర్శనంతో సహా. ఇక బయటకు వచ్చేసానండి నేను టెంపుల్ బయటికి. మినీ బస్సెస్ ఎక్కేసానండి.
ఈ బస్సు అయితే ఎక్కేసానండి.
మెయిన్ బస్సు దగ్గరికి తీసుకువెళ్తాయి.
వరంగల్ బస్సు ఆగింది.
మనం అక్కడ నుంచి డైరెక్ట్గా ఇంకా వరంగల్ అనేది బయలుదేరుతామండి.
ఈ బస్సులో అక్కడ నుంచి వరంగల్ బస్సు ఎక్కుతామండి. వరంగల్
నేనైతే బస్సు ఎక్కేసానండి, జూపల్లి బస్సు అండి. అక్కడ నుంచి హనుమకొండ చేరి అక్కడ నుంచి వరంగల్ చేరాలి. కాళేశ్వరం మొత్తం కూడా అడవి మార్గం అండి. అటు ఇటు అడవేనండి. ఈ అడవి మధ్యలో నుంచి బస్సు అనేది వెళుతుందండి. చూశారు కదా, రోడ్స్ కూడా చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ హనుమకొండ బస్ స్టాండ్లో దిగేశానండి. ఈ జనం అంతా కూడా కాళేశ్వరంలోని పుష్కరాలకి వెళ్ళే జనం అండి. బాగా ఫుల్ అయిపోయారండి. నేను దాదాపు వచ్చేసి ఇక్కడికి దిగేటప్పటికి 12:30 అయిందండి. సుమారుగా 3.5 గంటలు నడిచిందండి బస్సు. ఈ జనం అంతా కూడా పుష్కరాలకు వెళ్ళే జనమేనండి. చాలా అసలు కిటకిటలు ఆడిపోతున్నాయండి ఇక్కడ బస్ స్టాండ్స్ కూడా.
అది పుష్కరాలకి నేను వెళ్ళిన రూట్ ఇంకోసారి చెప్తున్నానండి. పెడన నుంచి బీదర్ ఎక్స్ప్రెస్ ఎక్కానండి వరంగల్ వరకు. వరంగల్ దగ్గర నుంచి వరంగల్ బస్ స్టాప్ నుంచి ఒక బస్సు ఎక్కానండి. 3 గంటల జర్నీతో అక్కడ చేరవేస్తుంది బస్సు. వచ్చేటప్పుడు రిటర్న్లో అయితే అక్కడ నుంచి బస్సెస్ మనకు అవైలబుల్గా ఉంటాయని హనుమకొండ వరకు. హనుమకొండ నుంచి మళ్ళీ వరంగల్కి సపరేట్ బస్సు ఉంటుందండి. అది ఎక్కిన తర్వాత రైల్వే స్టేషన్ చేరుకుంటాను. వరంగల్ బస్ స్టాప్ పక్కనే రైల్వే స్టేషన్ కానండి. అక్కడ చేరుకోవడానికి నేను ఇక రిటర్న్ జర్నీలో ఈ బస్సు ఎక్కేసానండి. ఇప్పుడు అక్కడ దగ్గరికి చేరుకుంటానండి నేను. ఫైనల్గా ఇక వరంగల్ రైల్వే స్టేషన్కి నేను చేరుకున్నానండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి అండి. చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. తెలియని వాళ్ళకి సరస్వతి నది పుష్కరాల గురించి తెలిసినట్లుగా ఉంటుందండి, వస్తారు. అలాగే చాలా thanks అండి.